Hi అండి, నమస్తే. Welcome to ఇంటి వంట తిందాం ఆరోగ్యంగా ఉందాం. ఐఎమ్ విశాల. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ ఈవినింగ్ స్నాక్ని నేను మీకు షేర్ చేస్తున్నానండి. అదే బొబ్బర్ల వడలు. వీటినే alasanda vadalu అని కూడా అంటారు. వీటిని క్రిస్పీగా టేస్టీగా నూనె పీల్చకుండా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు రెగ్యులర్గా చేసే ప్రాసెస్తో కాకుండా ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. మరైతే ఈ వడల్ని చేసుకోవడానికి నేను ముందుగానే 2 కప్పుల బొబ్బరి పప్పుని 3 గంటల ముందే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పును శుభ్రంగా కడుక్కుని ఇలా వాటర్ అనేది ఏమీ లేకుండా స్ట్రైనర్లో వేసి ఒక 10 నిమిషాలు అలాగే వదిలేయాలి. ఇప్పుడు ఈ పప్పు అంతా బాగా వాడిన తర్వాత గ్రైండర్లో వేసి వాటర్ అనేది యాడ్ చేయకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పప్పుని మిక్సీలో కూడా వేసి రుబ్బుకోవచ్చండి. కాకపోతే మిక్సీలో కన్నా కూడా గ్రైండర్లో వేసి చేస్తేనే వడలు మనకి బాగుంటాయి. ఇప్పుడు ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాక ఈ పిండి అంతటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు పిండిని ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దీన్ని పక్కకు పెట్టుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 1 ఇంచు అల్లాన్ని ఇలా ముక్కల్లా కట్ చేసి వేసి, అలాగే మీ స్పైసీకి సరిపడా అంటే 7-8 పచ్చిమిర్చిని వేసి కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకున్న దీన్ని బొబ్బరి పిండిలోకి యాడ్ చేసుకోవాలి. అలాగే బొబ్బరి వడల్లోకి ఎక్కువ మసాలాలు వేయకూడదండి. అలా వేయడం వల్ల బొబ్బరిలో ఉన్న మంచి ఫ్లేవర్ని ఈ మసాలాలన్నీ డామినేట్ చేసేస్తాయి. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల చొప్పున కరివేపాకు, కొత్తిమీరని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. వీటిని ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి 4 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా చీలికల్లా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఇందులోకి ముక్కల్లా కూడా కట్ చేసుకుంటారండి, కానీ చిన్న చిన్న ముక్కల్లా కన్నా కూడా ఇలా చీలికల్లా వేసుకుంటేనే వడలు టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉల్లి తరుగుని వేసుకున్నాక ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా పిండిని బాగా కలుపుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకుని ఇప్పుడు కలుపుకున్న పిండిని ఇక్కడ చూపిస్తున్నట్లుగా వడల్లా చేసుకుని హీట్ అయిన ఆయిల్లో నెమ్మదిగా వేసుకోవాలి. ఇలా కడాయికి సరిపడా వడలన్నీ వేసుకున్నాక మంటను హై టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా వడలన్నీ క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక స్ట్రైనర్లోకి తీసుకుని ఆయిల్ అంతా వాడిన తర్వాత పేపర్ నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అలాగే మీకు వడల్ని చేతితో వేసుకోవడం కష్టం అనిపిస్తే ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఒక పాలిథిన్ కవర్ మీద కూడా వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలాగే మిగిలిన పిండిని కూడా వడల్లా ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా మన ఈవినింగ్ స్నాక్ రెసిపీ క్రిస్పీగా నూనె పీల్చకుండా రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ బొబ్బరి వడల్ని నేను చెప్పిన విధంగా ఈ ప్రాసెస్తో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ఇంటి వంట తిందాం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.